హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to our channel. ఈరోజు మన వీడియోలో తాటి గుజ్జుతో ఇడ్లీలు ఎలా వేసుకోవాలో చూద్దాం. నిన్నటి మనం వీడియోలో తాటి గుజ్జు ఎలా తీయాలో చూపించాను కదా, ఆ గుజ్జే ఇదండి. దీన్ని మనం ముందుగా ఇడ్లీ నూక తీసుకుంటున్నాను నేను. నా గుజ్జుకి ఇడ్లీ నూక గ్లాసున్నర పట్టిందండి. మీరు చూసుకొని చేయండి. సగం బెల్లం వేసుకుంటున్నాను. మన తీపి సరిపడా వేసుకోవచ్చండి. మీకు ఎంత స్వీట్ ఇష్టమో అంత స్వీట్ తినచ్చు. ఒక కప్పు కొబ్బరి తురుము వేస్తున్నాను. కొబ్బరి తురుము వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. మీకు ఇడ్లీ నూక, ఇడ్లీలు వేస్తున్నాను కాబట్టి ఇడ్లీ నూకతో కలుపుతున్నాను నేను. లేదు మనకి రొట్టె కావాలంటే మనకి బియ్యం నూకతో కూడా కలుపుకోవచ్చు. ఇడ్లీలు కాబట్టి ఇడ్లీలు నూకతో కలుపుతున్నాను. చాలా మెత్తగా వస్తాయి కూడాను. ఇడ్లీ నూక అయితే సాఫ్ట్గా కూడా ఉంటాయి. మనకి రొట్టె కావాలన్నా కూడా ఇడ్లీ పిండితో వేసుకోవచ్చండి. ఇలా కలిపేసుకున్న తర్వాత మనం బాగా కలిపేసుకోవాలండి. చాలా ఈజీ ఇది. కొంచెం సాల్ట్, చిటికెడు సాల్ట్ వేసుకోవాలండి టేస్ట్ కోసం అంట మా అత్తయ్య గారు చెప్పారు. ఇడ్లీ వేయడం ఫస్ట్ టైం అండి. మా అత్తయ్య గారు చెప్పినట్టే చేస్తున్నాను. నేనైతే ఇడ్లీలు అయితే చాలా బాగా వచ్చినాయి. రొట్టె కూడా వేసారు మా అత్తయ్య గారు. ఇప్పుడు మనం ప్లేట్ పెట్టేసి అరగంట సేపు పక్కన పెట్టేయాలండి. అరగంట అయిపోయిన తర్వాత మన ఇడ్లీ పాత్రలో మనం ఇడ్లీలు ఎలా వేసుకుంటామో అలా వేసేసి మూత పెట్టేసి గ్యాస్ స్టవ్ మీద సిమ్లో ఉడికించాలండి. అలాగ ఒక 15 నిమిషాలు 20 నిమిషాలు చూసుకుంటూ ఉంటే మనకి తెలిసిపోతుంది ఇడ్లీ ఉడికినట్టే. సేమ్ ఇడ్లీ ఉడికినట్టే ఇలా పెట్టేసుకుంటే సరిపోద్దండి. చూస్తాం కదా ఉడికిందా లేదని చెప్పి, ఉడికిపోయిందండి. కొంచెం చల్లారిన తర్వాత ప్లేట్లోకి తీసుకుంటే చూడండి, ఇడ్లీలు చాలా సాఫ్ట్గా వచ్చినాయి, చాలా బాగున్నాయి కదా. నాకైతే నచ్చినాయి అండి. చాలా టేస్ట్గా కూడా వచ్చినాయి, చాలా బాగున్నాయి, సాఫ్ట్గా వచ్చినాయి ఇడ్లీలు. అత్తయ్య గారు రొట్టె కూడా వేసారు. ఈ రొట్టె వీడియో తర్వాత వీడియోలో చేసి చూపిస్తాను.